sai bharati కథా మంజుషాన్ని స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. అయ్యో అదేమిటే చెల్లాయ్, బావగారికి ఈ దెబ్బలు ఎలా తగిలాయి అంటూ బావమరిది దామోదరం కంగారు పడిపోయాడు బావం చూసి. మాయదారి వైఫై, అదేం పేరన్నయ్యా, నిన్న ఈయన ఎదురింటికి వెళ్ళి నా వైఫై రావటం లేదు, మీ వైఫైని ఓసారి వాడుకోవచ్చా అని అడిగితే అది ఆ ఎదురింటి ఆయనకు ఇంకోలా వినపడి ఈయన్ని కుళ్ళ పొడి చేశాడు రౌడీ వెధవ అంటూ కన్నీళ్లు పెట్టుకుంది చెల్లాయి కనకలక్ష్మి. అంచేత వైఫై కావాల్సిన వారు కడు జాగ్రత్తగా అనుమానాలకి తావివ్వకుండా అడగండేం. అన్నం అంతా తినేశాక కంచాన్ని కూడా నాకేస్తున్నాడు హరనాథం. ఇహ చాలే ఆపండి, పని మనిషి రత్తాలు కడుగుతుందిలే అంటూ రుసరుసలాడింది ఆండాళ్ళు. అసలు విషయం ఏమిటంటే భర్తకి కూర వడ్డించి ఇది పక్కింటి పంకజం ఇచ్చింది అని చెప్పింది. అంతే, పొరిగింటి పుల్లకూర రుచి అన్న చందాన హర్నాథం ఇంట్లో పెంచుకుంటున్న పప్పీలా, అదేనండి కుక్కలా కంచం అంతా నాకేశాడు. మనలో మన మాట, మీరు కూర వండేసి పక్కింటావిడో ఎదిరింటావిడో ఇచ్చిందని చెప్పండి మీ వారికి, వంకలు పెట్టకుండా తినేస్తారు మరి. ఏమంటారు మరి? సోమిదేవమ్మ గారు పరంధామయ్య గారుల 50వ పెళ్లి రోజు సందర్భంగా గుడికి వెళ్ళారు. దర్శనం అయ్యాక మండపంలో కూర్చున్నారు ఇద్దరూను. సోమిదేవమ్మ గారు కొబ్బరి చిప్ప పగలగొడుతూ, ఇవాళ మన పెళ్లి రోజు కదండి, ఇన్నాళ్ళు కలిసి మెలిసి ఉంటూ మంచి చెడు కష్టం సుఖం పంచుకుంటూ ఒకళ్ళనొకళ్ళు పీక పిసికేయాలన్నంత అసహ్యం వేసినా సరిపుచ్చుకుంటూ 50 ఏళ్ళు కాపురం చేశామంటే దేవుడు ఉన్నట్టే కదండి అంది అమాయకంగా. అమ్మా సోమిదేవమ్మ గారు అంటే అన్నారంటారు కానీ కలిసున్నారుగా, దేవుడు ఉన్నాడుగా, అసహ్యం పీక పిసకటం అవన్నీ ఇప్పుడు ఎందుకమ్మా? అసలే పెద్దవారు పరంధామయ్య గారు, ఆయన మనోభావాలు దెబ్బతిని ఏమవుతారో ఏమిటో, అమంగళం ప్రతిహతమవుగాక. ఎక్కడి మాటలు అక్కడే గప్చుప్ సంబార్ బుడ్డి, సరేనా? ఏంటే సుబ్బలక్ష్మి, మీ ఇంట్లో అస్తమానం నవ్వులు వినిపిస్తాయి, మీ అన్యోన్యతకి కారణం ఏమిటేమిటి అంటూ అడిగింది సూర్యకాంతం. కారణం అంటూ పెద్దగా ఏం లేదు పిన్ని, నేను గరిటెలు అప్పడాల కర్రలు మా వారిపైకి విసురుతుంటానా, గురి తప్పితే ఆయన నవ్వుతారు, తప్పకపోతే నేను నవ్వుతాను, అంతే అంది. అయ్యో అయ్యో, ఈ కిటుకు తెలియక వీధంతా నన్ను గయ్యాళించేశారే, అయినా ఇప్పుడు అనుకుని ఏం ప్రయోజనం, నవ్వటం మాటలా ఉన్నా కనీసం ఆయన అరవను కూడా అరవరు, ఎన్ని దెబ్బలు తిన్నాను అంటూ కళ్ళు ఒత్తుకుంది సూర్యకాంతం. మొగుండు కట్టి మొగసానకెక్కటం అంటే ఇదేనేమో సుమీ.
ఒరే రాఘవ, చైనాలో ఎవ్వరూ రెండో వివాహం చేసుకోరట్రా అన్నాడు అభిషేకు. ఏం ఎందుకట అంటూ అడిగాడు రాఘవ. ఆ మరేం లేదోయ్, అందరి మొహాలు ఒకేలా ఉంటాయి కదా, ఆ మాత్రం దానికి రెండో పెళ్ళి ఎందుకు అని అనుకుంటారు కామోసు అని చెప్పాడు అభిషేకు. ఒరే ఒరే, వారు కూడా రామయ్య తండ్రిని ఆదర్శంగా తీసుకున్నారేమో, మీరు వక్ర భాష్యాలు తీయకండర్రా, ముందు మీరు రెండో పెళ్ళి అనే థాట్ని మనసులోంచి తీసేయండిరా బాబు. విన్నారు కదండి ఈ జోకుల్ని. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే మరిన్ని మంచి జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.